Hi friends, welcome to my channel. ఈరోజు జొన్న పిట్టు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో రెండు గ్లాసులు జొన్నలు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలి. పన్నెండు గంటల సేపు ఈ జొన్నల్ని నానబెట్టుకోవాలి. పన్నెండు గంటల తర్వాత మనం జొన్నల్ని ఇలా వేలితో నొక్కినప్పుడు అవి మెత్తగా అవి ఉండాలి. ఈ విధంగా నానబెట్టుకున్న జొన్నల్ని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇందులో కొద్దిగా బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకొని కొద్దిగా లైట్గా వాటర్ చిలకరించుకుంటూ ఈ విధంగా కలిపి ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకొని ఆ గిన్నె పెట్టుకొని ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన ఈ జొన్నల్ని పొడి పొడి పొడిగా చేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని మీ రుచికి తగినంత బెల్లం వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసినాక నెయ్యి పోసుకొని మొత్తం కలుపుకొని మీకు కావాలంటే ఉండల్లాగా చేసుకోవాలి. ఆడపిల్లలకి మగపిల్లలకి నడుంకి చాలా బలం అండి జొన్న పిట్టు. Thanks for watching. Please subscribe my channel.